అప్పటి కాలంలో భార్యలు ఆకలైనా సరే భర్త ఇంటికి వచ్చేదాకా భోంచేసేవాళ్లే కాదు. ఇంకా చెప్పాలంటే కుటుంబం మొత్తం భోంచేసేదాకా భోంచేసేవాళ్లే కాదు. మరి ఇప్పటి కాలంలో భార్యలు ఎలా ఆలోచిస్తున్నారు? మనం తినకుంటే మనకెలా శక్తి ఉంటుంది? మనకు శక్తి లేకపోతే ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకుంటాము? తల్లిగా, భార్యగా, కోడలుగా ఇంటందరినీ చూసుకోవాలంటే మనం ముందుగా శక్తిగా ఉండాలి కదా, వాళ్ళకంటే ముందు మనమే తినాలి కదా అని తినేస్తున్నాము. ఇంతకీ ఈ మార్పు మంచిదే అంటారా? నేనైతే మంచిదే అని అంటానండి. ఇప్పటి కాలంలో రైతే రాజు అనేవాళ్ళు. వాళ్ళ ఇంటికి ఎవరైనా ఆడపిల్లని ఇవ్వాలంటే ఎగిరి గంతేసి ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పటి కాలంలో రైతింటికి ఆడపిల్లని ఇవ్వాలంటే తెగ ఆలోచిస్తున్నారు. ఆ రైతింటికి మా ఆడపిల్లని ఇచ్చే బదులు ఏదో ముప్పై నలభై వేలు సంపాదించే జాబ్ ఉండేవాడికి ఇస్తే మేలు అనుకుంటున్నారు. మరి ఈ మార్పు మంచిదేనంటారా మీరు? ఇప్పటి కాలంలో యజమాని అజమాయిషి ఉండేది. తన కింద పనిచేసే వాళ్ళు చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు. అప్పట్లో పనిని ఇచ్చిన వారిని పనిని దైవంగా భావించి పనిచేసేవాళ్ళు. ఇప్పటి కాలంలో యజమాని ఎవరు, ఎవరికి యజమాని, ఎవరు యజమాని, ఎవరింటికి వాళ్ళే యజమాని అని అంటున్నారు. ఇంటికి నువ్వు పెద్ద అయితే నా ఇంటికి నేను పెద్ద అంటున్నారు. యజమాని కింద పనిచేసే వాళ్ళు ఇప్పుడు పనిచేసే వాళ్ళని చూసి యజమాని భయపడుతున్నాడు. ఇప్పటి కాలంలో యజమానులు తన కింద పనిచేసే పది మందితో ఆచి తూచి అనుకువగా మాట్లాడితేనే ఆ పది మందితోనూ పద్ధతిగా పని చేయించుకోగలుగుతున్నాడు. ఇక లేదంటే అంతే సంగతులు. అప్పటికి ఇప్పటికి మొత్తం ఉల్టా పుల్టా అయిపోయింది. ఇంకా మీరు చెప్పండి, అప్పటికి ఇప్పటికి ఇంకేం మార్పులు జరిగాయో? ఇంతకీ ఈ మార్పు మంచిదేనంటారా మీరు?